అవి లభించాల్సింది అవనిగడ్డ నియోజకవర్గ ప్రజలకి. మూడు పార్టీలకు ఎక్కడ కూడా అవకాశం ఇవ్వలేదు. చాలామంది అసంతృప్తి చెందారు, మా గ్రామాలకు రామంటే కార్యక్రమాలకు రాలేదని చెప్పి. ఎంతో ఓర్పుతో, నేర్పుతో, ఒక కక్ష సాధింపు ధోరణిలో వ్యవహరించకుండా వెళ్తున్న పరిస్థితి వచ్చింది. ఇకపోతే పవన్ కళ్యాణ్ గారి గురించి నేను వేరుగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎక్కడ అక్రమాన్ని ప్రోత్సహించిన నాయకుడు ఎవరైనా ఉన్నారంటే పవన్ కళ్యాణ్ తప్ప వేరొకరు లేరు. ఆయన చాలా సూచనలు, దయచేసి జన సైనికులందరికీ కూడా నేను మనవి చేసేదంటే ఆయన ఉపన్యాసాలు మీరు శ్రద్ధగా గమనించండి. ఆ రకంగా మీరు వ్యవహరించాల్సిన అవసరం ఉంది, మేము కూడా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. మాకు ఆయన కొన్ని మార్గదర్శకాలు చెప్పారు. ఆ మార్గదర్శకాల ప్రకారం మేము నడుస్తుంది తప్ప వేరే కాదు. ఎక్కడ ఎవరికి అన్యాయం జరగకుండా చూడాలి, ఎక్కడ అక్రమాన్ని ప్రోత్సహించొద్దని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. తదనుగుణంగానే ఇక్కడ పరిపాలనకి మేము నాంది పలుకుతున్నాం అన్న విషయం కూడా మీరు గుర్తుంచుకోవాలని చెప్పి నేను కోరుతున్నాను. రెండవది, జన సైనికులు అంటే తెల్ల కాగితం లాంటి వారు, ఇంతవరకు మరక అంటలేదు. అంచేత ఆ మరక మాత్రం అంటించుకోకుండా చూడాల్సిన బాధ్యత నాకు కూడా ఉంది, మీకు కూడా ఉందని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. నేను తర్వాత మళ్ళీ ఈ విషయాల మీద నేను జన సైనికులతో విడిగా మాట్లాడతాను, వాళ్ళు కొంత మార్గదర్శనం చేస్తాం. మనం ఒక సేవా దృక్పథంతో మనం ఏం చేయగలుగుతాం అన్నది మనం తప్పనిసరిగా ఆలోచిద్దాం. మొన్న మీరన్ని అక్రమాన్ని ఏ విధంగా అరికట్టడానికి ప్రయత్నం చేశారో ఇప్పుడు కూడా ప్రయత్నం చేయండి. ఎక్కడ జరుగుతూ ఉంటే తప్పనిసరిగా దాంట్లో ఎక్కడ మీరు వెనకడాల్సిన పని లేదు ఎవరు అనుకుంటారని చెప్పారు. అంటే ప్రభుత్వానికి మనం వ్యతిరేకంగా వ్యవహారం చేయట్లేదు, కానీ ఎక్కడ తప్పు జరుగుతున్నప్పుడు, అక్రమాలు జరుగుతున్నప్పుడు, అన్యాయాలు జరుగుతున్నప్పుడు వాటిని మనం తప్పనిసరిగా ఎలుగెత్తి చాటాల్సిన బాధ్యత మన కార్యకర్తలుగా పార్టీ వారికి ఉంటుంది. దాన్ని మాత్రం తప్పనిసరిగా చేయండి. ఎందుకంటే నాకు చాలా విచిత్రమైన విషయం ఏంటంటే చాలా మార్పు వచ్చింది. ఇప్పుడు 3 మండల ప్రజా పరిషత్ మీటింగ్కి వెళ్ళారు. 3 ప్రజా పరిషత్ మీటింగ్కి వెళ్తే అక్కడ ఒక ఎంపీటీసీ మాట్లాడు, ఒక సర్పంచ్ మాట్లాడు, అక్కడ మౌనంగా కూర్చుంటున్నారు. అంటే దీంట్లో ఏంటంటే నేను ఇక్కడ మనం చేసేది ప్రజా సమస్యలతో మమైకం అవట్లే. వాళ్ళ గ్రామంలో ఏమున్నాయి సమస్యలు ఎత్తి చూపితే మాకు తెలిసేందుకు. నేను మన పార్టీకి సంబంధించిన సర్పంచులందరూ కూర్చోబెట్టి చెప్పాను, మీరు మీ గ్రామంలో ఏ అయితే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు మీరు రాసి నాకు ఇవ్వండి అని చెప్తే ఒక్కరు కూడా ఇవ్వరు. మీరు ఇవ్వకపోతే ఇప్పుడు నాకు తెలియదు కదా విషయాలు ఎక్కడ ఏముందన్నది. ఎప్పుడు గవర్నమెంట్ వాళ్ళు వచ్చి గప్పులు ఏదో ప్రతిపాదన ఇమ్మంటారు.